ఇంటి నుంచే మొదలైన రాజకీయం ఇది. దాంట్లో ఆమె రీజన్ ఏదైనా అయిండని, ఆ కోవర్టులు ఎవరైనా అయిండని, ఆమె ఆవేదన ఆమె బాధ ఏదైనా అయిండని, బట్ ఇంటి నుంచే మొదలైన రాజకీయాలు ఇవి. బట్ కాకపోతే మీరు ఇప్పుడు kavitha గారు కావచ్చు, ktr కావచ్చు, ఒక వర్షన్లా kavitha గారు చెప్పినవన్నీ నిజాలే అయినప్పటికీ కూడా kcr గారు ఇట్లా కలవలేదు, ఉర్దూలో మాట్లాడలేదు, గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వ్యక్తిని నిలబెట్టలేదు, ఇవన్నీ ఒక రీజనబుల్గా ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట ఏం స్పష్టత అవుతా ఉందంటే చెప్పిన మాటలకు మా నాయకుడు kcr, మేము kcr కిందనే ఉంటాం అంటే ఇండైరెక్ట్ కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, మనం అక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే కేటీఆర్కు స్థానం ఇచ్చినా నడవదు, హరీష్ రావుకు స్థానం ఇచ్చినా నేను చెయ్యను, వాళ్ళిద్దరికంటే నేనేం తక్కువ కాదు, వెనక ఉండి సంతోష్ రావు ఏమైనా ఆర్డర్లు వేస్తే నేను అసలే పట్టించుకోను అన్నట్టు ఆమె క్లారిటీ అయితే ఇచ్చింది. బట్ గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకోబడే నాయకులు మీరందరూ కూడా. మీ పదవుల కోసం మీరు కొట్లాడుకోవడం కంటే ప్రజలకు చేయాల్సిన పనుల కోసం, అభివృద్ధి కోసం కొట్లాడుకోవడం మేలు. గుర్తుపెట్టుకోండి ఇది. అదే కానీ మీరు మంచిగా క్లారిటీగా పాటిస్తే ఇవాళ ఈ గతి ఉండదు. నిజంగా జనాలకు అంతటి మంచిని చేస్తే జనాలే బయటకు వచ్చి అడుగుతారు, అమ్మా నువ్వు గింత మంచిగా చేస్తా ఉన్నావు, నువ్వు ఒక ఎమ్మెల్సీ దగ్గర ఎందుకు ఆగిపోయినావు అంటారు. తల్లి నువ్వు మా కోసం గింత కొట్లాడుతూ ఉన్నావు, నువ్వు ఎమ్మెల్యేలు కావాలంటారు. ఇంకోళ్ళు బిడ్డ నువ్వు మంత్రి అయితే బాగుంటుంది బిడ్డ అంటారు. రాష్ట్రం అంతా అండగా ఉంటుంది, జనాలంతా సపోర్ట్గా వస్తారు. ఇవాళ బీఆర్ఎస్ సభ పెడితే గతంలో మొన్న 10 లక్షల నుంచి 15 లక్షల మంది అన్నారు. సరే 8, 7, 10, 12, 15, 20 ఇవన్నీ కట్టుకథలు అయ్యుండొచ్చు. బట్ అందులో వేల లక్షల మంది జనాభా అయితే ఉన్నారనేది క్లారిటీ ఉంది. లక్షల మంది జనాభా ఉన్నారనేది అయితే క్లారిటీ ఉంది. అది ఎన్ని లక్షలు అనేది సెకండరీ పాయింట్. బట్ ఆ జనాలందరూ ఎవరి కోసం వచ్చారు? ఆబ్వియస్లీ kcr కోసం. వాళ్ళు ktr కోసమో, హరీష్ రావు కోసమో, kavitha కోసమో, సంతోష్ రావు కోసమో, లేకపోతే ఏ మధుసూదనాచారి కోసమో, లేకపోతే పాడి కౌశిక్ కోసమో, బాల్క సుమన్ కోసమో, వీళ్ళ కోసమో వాళ్ళ కోసమో రాలే వాళ్ళు. వాళ్ళు కేవలం kcr కోసమే వచ్చారు. ఎవరు ఏమనుకున్నా సరే అందులో 75% kcr కోసమే వస్తారు. మిగతా 25% ఏమొచ్చారో ఏం జరిగిందో తెలియదు. కానీ ఇదైతే వాస్తవం. అది మనం బిల్డ్ చేసుకోగలగాలి కదా. ఇప్పుడు ఆయన కాపాడుకున్నాడు, ఆయన ఏం కొట్లాడిండా, ఎట్లా చేసిండా ఏందన్న పక్కన పెడితే జనాల మనసులో ఒక స్థానాన్ని ఏర్పరచుకోగలిగాడు. ఇప్పుడు kavithaకు సపోర్ట్ చేస్తారా, ktr సపోర్ట్ చేస్తారా, హరీష్ రావుకు సపోర్ట్ చేస్తారా, kcr సపోర్ట్ చేస్తారా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జనాలంతా కూడా వాళ్ళు ఒకటే కుటుంబం అయినప్పటికీ ఖచ్చితంగా పీపుల్స్ అందరూ కూడా, జనాలందరూ కూడా kcr వైపు స్టాండ్ తీసుకుంటారు. కాదు ఆయన జనాల యొక్క మన్ననలు పొందగలిగిండు, వాళ్ళ మనసులను గెలుచుకోగలిగిండు. మనం జనాల మనసులను గెలుచుకున్న తర్వాత ఇక్కడ పదవులను పొందాలి అని ఆలోచన చేయాలి. ఇక్కడ స్థానాల స్థాయిల గురించి ఆలోచించాలి. అది ఏమీ చేయలే మనం.
మన కృషి ఏంది, మన కష్టం ఏంది, మన బాధ ఏంది? ఇప్పుడు మీరు బయటకు వచ్చి అంటా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ, ఆడబిడ్డలకు న్యాయం, అమ్మాయిలకు సాయం, జాగృతి బలోపేతం, ఇవన్నీ ఇప్పుడు అంటారు సార్. గతంలో జాగృతి పెట్టి నడిపించిండ్రు కొంతకాలం, కానీ నిజంగా ఒక పేదోడి పైన మీరు ఎప్పుడు స్టాండ్ తీసుకున్నారు చెప్పండి kavitha గారు? ఒక నిరుద్యోగి గురించి వెళ్ళి వాడికి ఒక సమస్య ఉంటే 10 ఏళ్లలో మీరు ఎప్పుడు స్పందించిండ్రు? ఒక రైతులు కల్లాలలో ఓట్లు నీళ్లకు వరదలకు కొట్టుకోబోతా ఉన్నాయి అనే వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ వ్యక్తం చేస్తే ఏడపోయి మీరు ఒక రైతును కలిసిండ్రు చెప్పుండ్రి? ఇవేమి మనం అధికారంలో ఉన్నప్పుడు చేయలే. మనం అధికారం మూసిపోయిన తర్వాత కోవర్టులు ఉన్నారు, దయ్యాలు ఉన్నారు, భూతాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పుడు కూడా ధర్మం కాదు, ధర్మం కాదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు జనాల పక్షాన, జనాల కష్టాల వైపు మీరు ఏ పార్టీ నిలబడ్డారు చెప్పుండ్రి? ఇప్పుడు మీ నాన్నగారు మీరు ప్రశ్నిస్తూ ఉన్నాడు, గతంలో ఇంటికో ఉద్యోగం అన్నారు, నాన్న ఎందుకు చేస్తలేరు అని అడిగిండ్రా? అధికారం ఉన్నప్పుడు 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తా అన్నారు, మరి ఇస్తలేదేంది నాన్న అని అడిగిండ్రా? దళిత బంధు ఏమైంది నాన్న, మధ్యలో అయిపోయింది, మన ఎమ్మెల్యేలే 30% కమిషన్ మింగుతా ఉన్నారని మీరే సాక్షాత్తు జనాల సాక్షిగా సభాముఖంగా చెప్పిండ్రు. మరి ఎందుకు నాన్న అటువంటి ఎమ్మెల్యేలను వదిలేస్తా ఉన్నారని అడిగిండ్రా మీరు? నిరుద్యోగులు ధర్నాలు చేసిండ్రు, ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఉన్నారు గత 10 ఏళ్లలో ఎంతోమంది, వాళ్ళ తరపున నిలబడి మీ నాన్నగారిని అడిగిండ్రా? ఇవాళ అధికారం అంతా పోయిన తర్వాత, పార్టీ పగ్గాలు అన్నకిచ్చిన తర్వాత మీలో మీకే పడిరాక ఇది కూడా తప్పు. ఇది.